పదునే లేదు, పదునే లేదు.
టైం అయిపోయింది.
అన్న చెప్పండి అన్న, ఏం కావాలి?
ఒక్క నిమిషం భయ్యా, ఇది ఇంకా రావట్లేదంటే.
ఇక్కడికి ఎవరన్నా వస్తారేమో. అన్న చెప్పండి అన్న, ఏం కావాలో?
ఆగు భయ్యా, కంగారేంటి, చెప్తాను ఆగు.
ఏంటి ఎంత కులుగుతున్నాడు? అన్నా బేరం చూసుకోవాలి, చెప్పండి అన్నా.
సరే బిర్యానీ చేసుకోవాలి, ఒక కేజీ కాకరకాయ ఇవ్వు.
కాకరకాయతో బిర్యానీ ఏంట్రా కాకి మొహమాడా? రండి మేడం.
కిలో టమాటా ఎంతండి?
చెప్దాం వద్దా,
కిలో 20 రూపాయలు మేడం.
ఏమనుకుంటుందో. అసలే ఏదైతే అయింది, కూరగాయలతో లింకేసి చెప్పేద్దాం. నీ మనసు టమాటా, నీ వయసు బెండకాయ, నీ మీద నా ప్రేమ వంకాయ.
వారిని
నువ్వు కాదంటే కాకరకాయ, నువ్వు అవునంటే మన లైఫ్ మునక్కాయ. ఏం ఆడదండి నా మొర ఆలకించవే నా పచ్చిమిరపకాయ, మనిద్దరం ఒకటైతే అరటికాయ, నువ్వు కాదంటే కొట్టుకు చచ్చిపోతా.
చచ్చిపోరు, చచ్చిపో, బాగుంటుంది.
ఇక్కడ లేదా విత్ టెంకాయ.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
మీరు కూరగాయలతో ప్రపోజ్ చేయటం నాకు చాలా బాగా నచ్చింది.
అవునా?
రేపు పొద్దున్న పార్కుకి వస్తే నా మనసులో ఉన్నమాట మీకు చెప్తా. హాయ్.
ఓహో, కూరగాయల పేర్లు చెప్తే అమ్మాయిలు పడిపోతారా? మరి ఇలా అయితే నాకెంత పెద్ద మార్కెట్ ఉంది, నాకెంతమంది పడాలో.
యాహూ!
భయ్యా ఇదిగోండి భయ్యా, మీరు అడిగిన కాకరకాయ బిర్యానీ చేసుకోండి భయ్యా.
దేనికి భయ్యా? బుద్ధునోడు ఎవడైనా బిర్యానీకి కాకరకాయ పట్టుకెళ్తాడరా?
భయ్యా నీ బిల్లు 100 రూపాయలు అయింది భయ్యా.
100?
ఏం మాట్లాడుతున్నావురా?
నేనేం కొన్నాను రా?
నువ్వేం కొనలేదు భయ్యా, ఇందాక అమ్మాయికి ప్రపోజ్ చేసేటప్పుడు నీకు తెలియకుండా ప్రతి కూరగాయని పిసికేసావు భయ్యా. దాని విలువ 100 రూపాయలు. కూరగాయలు కూరగాయలే, కూరగాయలు కూరగాయలే.
భయ్యా ఓ పావు కేజీ టమాటా అంటే ఎన్ని వస్తాయి?
పావు కేజీ వస్తాయి.
అలా కాదు భయ్యా, ఎన్ని నెంబర్స్ వస్తాయని.
ఓ ఒక 5-6 వస్తాయి భయ్యా.
5-6 వస్తాయా? వేస్ట్ అయిపోతాయే. సరే, ఈ క్యారెట్ ఎన్ని వస్తాయి?
అయ్యి ఒక 4 వస్తాయి.
అయ్యి 4 వస్తాయా? పోనీ బెండకాయలు?
అవి 10 వస్తాయి భయ్యో.
ఓ 10 వస్తాయా? వేస్ట్ అయిపోతాయే. అవి గోరుచుక్కుళ్ళు అయితే?
అసలు నీకేం కావాలి భయ్యా?
అది నేను బ్యాచిలర్ని భయ్యా, ఇది నిన్ను తీసుకెళ్తే వేస్ట్ అయిపోతాయి కదా. అంటే నేను 2 కంటే ఎక్కువ వాడను. అది ఏం చేయాలో అర్థం కావట్లేదు.
అలా అయితే కర్రీ పాయింట్కి కర్రీ తీసుకో.
అది వాళ్ళు ఏ ఆయిల్ వాడతారో తెలియదుగా భయ్యా, మళ్ళీ హెల్త్ పాడైద్ది. ఓ పని చేద్దామా, అన్నీ కలిపి ఒక కేజీ ఇచ్చేస్తావా?
అలా ఎలా ఇస్తారు భయ్యా?
కవర్లు ఇచ్చే భయ్యా, నీ ఎలాగో బ్యాగ్ తేలేదు.
కవర్లోనో బ్యాగ్లోనో కాదు భయ్యా, కిలో టమాటా 20 రూపాయలు, ఈ క్యారెట్ 60 రూపాయలు, ఆ బెండకాయ 30 రూపాయలు, ఇలా ఒక్కొక్క కిలో ఒక్కో రేటు ఉంటది. అన్ని కలిపి కిలో ఎట్టిస్తా అనుకుంటున్నావు నీకు?
ప్లీజ్ భయ్యా చూడు భయ్యా, వేస్ట్ అయిపోతాయి కదా అందుకని.
సర్లే, బ్యాచులర్ అంటున్నావు, కష్టాలు అంటున్నావు, ఏం చేస్తాం?
మన కాంట్రవర్సీని దాటి కాంట్రవర్సీ చేయగలరా మీరిద్దరు?
I thought I should title this episode
God does not censor. Yes.
మాకు ఎందుకు సార్ బాహుబలి చేసేటప్పుడు ఇలాంటి మంచి కామ్ ఆఫీస్ ఎందుకు సార్ లేదు మాకు?
అప్పుడు డబ్బులు లేవు.